నమస్తే viewers, welcome to Vayyari Vlogs. నేను మీకు ఒక మంచి డెలీషియస్ లడ్డు అండి. అదంటే ఏదో పెద్ద పేరు అనేసుకోకండి, జస్ట్ రవ్వ లడ్డు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ నేను ఎలా చేస్తున్నానంటే దీన్ని మనకి గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు పాకం మిగిలిపోతుంది కదండి. మనం ఎంత తక్కువగా మెజర్మెంట్ ప్రకారం తక్కువ చేసుకున్న పాకం మిగులుతుంది. ఆ పాకంతో ఇలా చేసుకున్నాం అనుకోండి, పాకము సేవ్ అవుతుంది, మంచి స్వీట్ అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు, రెండు విధాలా కూడా యూజ్ అవుతుంది. ప్లస్ మళ్ళీ అదే చాలామంది ఆ పాకంలో మళ్ళీ గులాబ్ జామ్ వేస్తూ ఉంటారండి. మళ్ళీ తిన్న తర్వాత తినడం బోర్ కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పక్కా కొలతలు చెప్తాను. ఇదిగోండి, నేను ఇది కొబ్బరిని ఇలా గ్రేట్ చేసిన పైన బ్రౌన్ కలర్ పీల్ చేసేసి ఇలా చేసుకున్నానండి. క్యారెట్ గ్రేట్ ఉంటుంది కదా, దాంతో గ్రేట్ చేసుకున్నాను. కొబ్బరి కోరుకునే దాంతో అయితే బాగా వస్తుంది, మిక్సీలో కన్నా ఇలా అయితే బాగుంటుందని చెప్పి ఇలా గ్రేట్ చేసుకున్నాను. నేను కొంచెం నీరు ఇంకిపోయిన కాయ కట్ చేసుకున్నానండి, అందుకని వాటర్ కంటెంట్ లేదు దాంట్లో, పొడి పొడిగా వచ్చింది. దానికోసం ముందు పాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని నేతిలో మనం దీన్ని రోస్ట్ చేసేసుకోవాలి. తొందరగానే రోస్ట్ అయిపోతుంది. తర్వాత ఇదిగోండి, జీడిపప్పుని ఫైన్ పౌడర్లా చేసేసుకున్నాను. కొంచెం కచ్చాపచ్చగానే చేసుకోవచ్చు, మా పిల్లలు ఆ ముక్కలు తగిలితే తినరని చెప్పి నేను ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాను. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఈ పౌడర్ కూడా వేసేసి వేపేసుకున్నానండి అదే నేతిలో. తర్వాత నాకు ఒక గ్లాస్ పాకం అయితే మిగిలిందండి. గ్లాస్ పాకానికి 2 గ్లాసులు నూక తీసుకుంటున్నాను. 2 గ్లాసుల నూకకి నేను ముందు కొంచెం నెయ్యి వేసాను కదండి, మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ నేతిలో మంచి కమ్మటి ఫ్లేవర్ వచ్చే వరకు కూడా బాగా వేపేసుకున్నాను. దీన్ని వదలకండి, కొంచెం వదులుతూ ఉంటే కలరు స్పాయిల్ అయిపోతుంది, కొంచెం రెడ్ బ్రౌన్ అలా వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం వేగే వరకు మనం తిప్పుకుంటూ ఉంటే ఫైన్గా వేగిపోవడం అని తెలిసిపోతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత దాన్ని వేరే గిన్నెలో తీసేసుకుని ఈలోపు మళ్ళీ అదే బాండీలో నేను యాలక్కాయ అది పొట్టు పొట్టు కింద ఉందండి, అలా ఉంటే బాగోదని చెప్పి ఇలా వడపట్టేసేసుకున్నాను. ఎందుకంటే గులాబ్ జామ్ పార్టికల్స్ కూడా దాంట్లో ఉంటాయి దానికని చెప్పి. తర్వాత నాకు ఒక గ్లాస్ పాకం వచ్చింది అన్నాను కదండి, ఒక గ్లాస్ పంచదార వేసుకున్నాను. అంటే 2 గ్లాసులు నూకేసుకున్నాను కదా, దానికి జస్ట్ తొలుపుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసాను. ఎందుకంటే అది ముందున్న గ్లాస్ పాకం కొంచెం జిగురు వచ్చింది కదా, ఇది జిగురు రాదని చెప్పి కొంచెం లిటిల్ బిట్ వాటర్ వేసాను అంతే. ఇలా మిక్స్ చేసుకున్నాను. మీకు సరిపడగా ఉందనుకోండి, గులాబ్ జామ్ పాకమే సరిపడగా ఉందనుకోండి, దాంతోనే మనం చేసేసుకోవచ్చు. 2 గ్లాసులకి 2 గ్లాసులు మెజర్మెంట్ చేసుకోవచ్చు. తర్వాత నేను పక్కగా చూపిస్తాను చూడండి, ఇలా స్ట్రింగ్ నిలబడితే చాలండి, పర్టికులర్గా తీగ నిలబడక్కర్లేదు. జస్ట్ ఇలా అన్నప్పుడు మనకు కట్ అయితే చాలు. ఆ మాత్రం పాకం వస్తే మర్చిపోకుండా గ్యాస్ ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేసేయాలి. పాకం ఉడికిపోయిన తర్వాత ఇంక ఉడకాల్సిన అవసరం లేదు. మనం ముందు రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఇది రవ్వ, ఇదంతా రవ్వ, కొబ్బరి, ఈ జీడిపప్పు పౌడర్ ఇదంతా ఇందులో వేసేసుకుని తిప్పేసుకోవడమే. ఇలా లూజ్గా చూసి పాకం పలచన అయిపోయిందేమో లేకపోతే ఎక్కువైపోయిందేమో అనుకోవద్దండి, నూక అబ్జర్వ్ చేసేసుకుంటుంది చల్లారేసరికి. తర్వాత ఇలాంటి పొటాటో స్మాష్ లాంటిది ఏదైనా ఉంటే గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మంచి కలర్, మంచి తెల్లగా వస్తాయంటండి లడ్డు, లేదంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇది మా అమ్మ చెప్పే టిప్ అనమాట. ఎప్పుడు ఇది వరకు వాళ్ళైతే ఇత్తడి చెంబులు అలాంటివి తీసుకుని మెదిపేవారంట గట్టిగా, అప్పుడు నూక కొంచెం నలుగుతుంది, కలర్ తెల్లగా వస్తాయని లడ్డులు అని చెప్పి ఇలా చేసేవారంట. అందుకని మా అమ్మ చెప్పినప్పుడు నేను అలా ఎప్పుడు ఫాలో అవుతున్నాను అనమాట.
ఇదిగోండి, పావు గంట అయ్యేటప్పటికి చూసారా కన్సిస్టెన్సీ ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. మామూలుగా లడ్డూలు చుట్టు పెట్టుకుంటే ఏముంటుంది చెప్పండి. అందుకనే నేను కొంచెం కొబ్బరిని వేపుకుని దాన్ని డ్రై రోస్ట్ చేసుకుని దాన్ని ఇలా పౌడర్లా చేసుకున్నాను. ఇలా లడ్డూలు గట్టిగా నొక్కేసుకుని, నొక్కుకున్న తర్వాత జస్ట్ ఆ పౌడర్లో ఇలా దొల్లించి ప్లేట్లోకి తీసుకుంటే లుకింగ్ చాలా బాగుంటుందండి. మనం ఏదైనా ఫంక్షన్స్లో ముందు ప్లేట్లో స్వీట్ పెట్టుకుంటాం కదా, అలా స్వీట్లో కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరిని దొల్లించుకోవడం వల్ల చూడడానికి లుకింగ్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారా, ఇది కూడా మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం please like, share and subscribe. Thank you, thank you for watching.